Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు బడ్జెట్ విషయంలో ఇబ్బంది లేదు, హై బడ్జెట్ అయినా పర్లేదు, మాకు 1 రూపీ వాల్యూ చేసే ప్రాపర్టీ అర్ధ రూపాయికే రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. చాలా మంచి ఆఫర్స్ అనమాట. ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం తక్కువలో తక్కువ 3 లక్షల రూపాయల వరకు ఉందండి. సో మనకి 591 గజాల్లో G+1 plus pent house కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చింది. అది కూడా
7,65,00,000 రూపాయల బేసిక్ లో ప్రైస్కి అయితే మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఆల్రెడీ బ్యాంక్ ఆక్షన్లో ఫిజికల్ పొజిషన్లో అయితే ఉందండి. సో బ్యాంక్ వాళ్ళు ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారు. సో ఇది మనకి వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు అయితే మనకి చాలా పెద్ద రోడ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. మన MG రోడ్ అంటే బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్కి వెళ్ళి MG రోడ్ బందర్ రోడ్ ఉంది కదా, ఈ రోడ్డుకి జస్ట్ 150 మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ హౌస్ వస్తుందండి. చాలా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు అయితే గజం స్థలం నడుస్తుంది. అది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన మార్కెట్ వాల్యూ అనమాట. మీరు కూడా ఎంక్వైరీ చేయండి, ఆ వాల్యూ అనేది మీకు కూడా ఉందో లేదనేది మీరు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకుని ఓకే అనుకుంటే తప్పకుండా ఒకసారి ప్రాపర్టీని చూడండి. ఎందుకంటే మొత్తం మనకి 591.5 గజాలండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 59.5 వెడల్పు, 89 లోతు అయితే వస్తుంది. రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. సో కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఏదైనా మనం ఒక లాడ్జ్ లాగా లేదా ఒక హోటల్ లాగా లేదంటే కనుక కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట.
సో మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ బిల్డింగ్ వాల్యుయేషన్, ఈ ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారంగా మనం చూసుకుంటే కనుక ఎంత తక్కువ చూసుకున్నా కూడా
మనకి 12 కోట్ల రూపాయల పైనే వాల్యూ చేస్తారండి, ఎంత తక్కువ కౌంట్ చేసినా కూడా.
సో ఈ 7,65,00,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. అంటే వేలంపాట ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక సేమ్ రేట్ మీద ఒక బిడ్ ఇంక్రీజ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. సో ప్రాపర్టీ అనేది వాల్యుబుల్ ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. సో ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలన్నా కూడా అవకాశం ఉంటుందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి ప్రాపర్టీ వాల్యూలో 75% అమౌంట్కి లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకునే ఎలిజిబుల్ పర్సన్ అయి ఉండాల్సి ఉంటుంది. సో తప్పకుండా ఇవన్నీ కూడా ఓకే అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు.
వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.